Sandhya theatre వద్ద జరిగిన తొక్కిసలాట ఘటన వివాదం చిలికిచిలికి గాలి వానల మారోతోంది. ఈ కేసును మానవీయ కోణంలో రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకోవడంతో వీటికి రాజకీయ రంగు కూడా పులుముకోంది. ఈ తరుణంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఈ కేసులో జాగ్రత్తగా అడుగులేస్తూ తనవైపు నుంచి ఎలాంటి తప్పులేదన్నది వీడియో ఆధారితంగా రుజువు చేసుకుంటూ ముందుకెళ్తోంది. ఈ పరిణామాలు కాస్త అల్లు అర్జున్కు ఇరకాటంలోకి నెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. చట్టపరంగానూ ఇటు సానుభూతికి డ్యామేజీని అల్లు అర్జున్ ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంతకు తాజాగా వెలుగులోకి వచ్చిన ఆ వీడియోలు ఏమిటి, వాటి వల్ల అల్లు అర్జున్కు ఎదురయ్యే సవాళ్లు ఏమిటి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో వీటిని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి. పుష్ప రెండు సినిమా విడుదల సందర్భంగా చోటు చేసుకున్న తొక్కిసలాట, ఓ మహిళ మృతి, దీనిపై పోలీసుల కేసు, అల్లు అర్జున్ జైలుకు వెళ్లడం, బెయిల్పై విడుదల కావడం, అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి విమర్శలు, దానిపై అల్లు అర్జున్ స్పందిస్తూ ప్రెస్ మీట్ పెట్టడంతో వివాదం మరింత ముదిరిపోయింది. ఈ నేపథ్యంలో అధికార పార్టీ కాంగ్రెస్ నేతలతో పాటు అల్లు అర్జున్ వ్యాఖ్యలపై పోలీసు అధికారులు సైతం తీవ్రంగా స్పందించారు. అంతేకాకుండా సంధ్య థియేటర్ వద్ద జరిగిన ఘటనకు బాధ్యుడు ముమ్మాటికి అల్లు అర్జున్ అన్నట్లుగా బలమైన రుజువులున్న వీడియోలను షేర్ చేశారు. దీంతో అల్లు అర్జున్కు మున్ముందు పెను సవాళ్లు తప్పవని ప్రస్తుత పరిణామాలు తెలియజేస్తున్నాయి. చట్టపరంగా అల్లు అర్జున్కు ఇలాంటి ఇబ్బందులు తలెత్తుతుంటే సానుభూతి పరంగా కూడా ఆయనకు డ్యామేజీ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ ఘటనపై తీవ్రంగా స్పందించిన కొందరు జుబ్లీహిల్స్లోని అల్లు అర్జున్ ఇంటిపై రాళ్ల దాడికి దిగారు. ఓయూ విద్యార్థి సంఘం నేతలుగా చెప్పుకొంటున్న వీరిని పోలీసులు అదుపులోకి తీసుకొన్నారు. సంధ్య థియేటర్ ఘటన తొలినుంచి వివాదంలో కొసాగుతుండగా ఈ కేసు విషయంలో అసెంబ్లీలో రేవంత్ రెడ్డి చేసిన ప్రసంగానికి అందులో వాస్తవం లేదని అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టడంతో మరింత వివాదం రాజుకొంది. అనుమతి లేకుండా బాధ్యతారహితంగా సంధ్యా థియేటర్కు వెళ్లాననడం సరికాదని, అది తప్పుడు సమాచారమని అన్నారు. ఇదొక యాక్సిడెంట్ మాత్రమేనని, ఇందులో ఎవరి తప్పులేదని చెప్పారు. సంధ్య థియేటర్ వద్ద రోడ్షో చేయలేదని, పోలీసుల డైరెక్షన్లోనే థియేటర్కు వెళ్లానని అల్లు అర్జున ప్రెస్ మీట్లో అన్నారు. దీనిపై పోలీసు అధికారులు మండిపడ్డారు. అల్లు అర్జున్లో పశ్చాత్తాపం ఎంతమాత్రం కనిపించట్లేదని విమర్శలు రాగా, పోలీసులను సైతం తప్పు పట్టేలా వ్యవహరించారంటూ అల్లు అర్జున్ పై Acp Vishnumarthi మండిపడ్డారు. తమకు బందోబస్తు కావాలంటూ ఓ తెల్ల పేపర్ మీద రాసి ఇస్తే సరిపోతుందా, తమకు రూల్స్ ఉండవా అని ఆయన నిలదీశారు. తాము మనుషులమేనని, ప్రజలను రక్షించే పనుల్లో నిమగ్నమై ఉన్న పోలీసుల మీద బడాబాబులు డబ్బు, మదంతో అవాకులు చెవాకులు చెప్పి వారి ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీస్తోన్నారని మండిపడ్డారు.
దర్యాప్తును కూడా ప్రభావితం చేసేలా మాట్లాడుతున్నారని ఏసీపీ విష్ణుమూర్తి అన్నారు. మరోవైపు అల్లు అర్జున్ చేసిన ఈ కామెంట్లపై తాజాగా హైదరాబాద్ సిపి కీలక విషయాలు వెల్లడించారు. ఆ రోజు థియేటర్ వద్ద ఏం జరిగిందో మీడియాకు తెలిపారు. అందుకు సంబంధించిన వీడియో దృశ్యాలను కూడా మీడియాకు చూపించారు. ప్రత్యక్ష సాక్షి, డ్యూటీలో ఉన్న చిక్కడపల్లి ఏసీపీ రమేష్ ద్వారా జరిగిన విషయాన్ని వెల్లడించారు. ఏసీపీ రమేష్ ఏం చెప్పారో ఆయన మాటల్లోనే. అల్లు అర్జున్ మేనేజర్ సంతోష్కు ముందు తెలియజేశాం. ఒక లేడీ చనిపోయారు. ఓ పిల్లాడు తీవ్ర గాయాల పాలయ్యాడు. పరిస్థితి కంట్రోల్లో లేదని చెప్పాం. మీకు ఇబ్బంది ఉంటుంది అని చెప్పాం. ముందు అల్లు అర్జున్ మేనేజర్ మమ్మల్ని కలవనివ్వలేదు. మేం అల్లు అర్జున్కు చెబుతామని సంతోష్ అన్నారు. కానీ వారు వెళ్లలేదు. అదే సమయంలో మా డీసీపీ సార్ వచ్చారు. డీసీపీ సార్ సూచనతో వాళ్లను నెట్టుకుంటూ నేను అల్లు అర్జున్ వద్దకు వెళ్లాను. అల్లు అర్జున్ చెవిలో చెప్పాను. ఓ లేడీ చనిపోయిదని, పిల్లాడు గాయపడ్డాడని చెప్పాను. పరిస్థితి చేయిదాటిపోయే ప్రమాదం ఉందని, పోలీసులు రూట్ క్లియర్ చేశామని ఆయనకు చెప్పాం. అయినా అల్లు అర్జున్ వినిపించుకోలేదు. సినిమా పూర్తయిన తర్వాతే వెళ్తానని అల్లు అర్జున్ అన్నారు. అప్పుడు మా డీసీపీ సార్కు చెప్పాం. అప్పుడు సార్, మేం మరోసారి లోపలికి వెళ్ళాం. ఓ పది నుండి పదిహేను నిమిషాలు టైం ఇచ్చాం. ఆ తర్వాత ఆయన్ను బయటకు తీసుకొచ్చాం. వాస్తవంగా జరిగింది ఇదే అని రమేష్ వెల్లడించారు. ఇదిలా ఉంటే సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట జరిగినట్లు పోలీసులెవరూ తనకు చెప్పలేదంటూ అల్లు అర్జున్ తేల్చేసిన నేపథ్యంలో దీనికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజీలు తాజాగా వెలుగులోకి వచ్చాయి. హైదరాబాద్ నగర పోలీసులు దీన్ని వెలుగులోకి తీసుకువచ్చినట్లు చెబుతున్నారు. సోషల్ మీడియాలో ప్రస్తుతం హల్చల్ చేస్తున్న వీడియోల్లో అల్లు అర్జున్ ముషీరాబాద్ ఫ్లైఓవర్ నుంచి సంధ్య థియేటర్ వరకు తన కారు రూఫ్ టాప్ ఓపెన్ చేసి అభిమానుల్ని పలకరిస్తూనే వచ్చారని తేలిపోయింది. అల్లు అర్జున్ రాకతో ఫ్లైఓవర్ కింద భారీ ఎత్తున తరలివచ్చిన జనం కూడా ఈ వీడియోల్లో కనిపిస్తున్నారు. దీంతో అల్లు అర్జున్ చెప్పిన విషయాలన్నీ అబద్ధాలే అని అర్థమయ్యేలా, ఈ విషయానికి ప్రజల్లోకి చేరేలా వీడియోలు ఉండటం అల్లు అర్జున్కు ఇబ్బందికర పరిస్థితులు తేనున్నాయి. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా జానో జాగో టీవీని ఓ లైక్ ఇచ్చి మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని లేటెస్ట్ అప్డేటే పొందండి.